ఓం శ్రీ పరమాత్మనే నమః. గీతాప్రియులకు నమో నమః. Geetha Vaibhava trust chairman Nazeer Basha Guruji. మిత్రులారా, భగవద్గీతలోని విలువైన అంశాలను సమాజంలోని అన్ని వర్గాల వారికి చక్కగా అందించగలిగితే ద్వాపరయుగంలో కృష్ణ భగవానుడు చెప్పినటువంటి వసుదైక కుటుంబాన్ని మనం దర్శించగలం. ఆ పరమాత్మ ఆత్మతత్వ బోధన చేయడానికే మనందరిలో ఆ పరమాత్మ అహమాత్మ గుడాకేశ సర్వభూతాశయ స్థిత, మనందరిలో అన్ని ప్రాణుల్లో ఆత్మగా ఉన్నాడని, సర్వస్య చాహం హృది సన్నివిష్టో మత్త స్మృతిర్జ్ఞానమపోహనం చ, ఆ పరమాత్మ మనందరిలో మనందరి హృదయాలలో తిష్ట వేసుకొని ఉన్నాడని, అతనే మనందరికీ జ్ఞానము కలిగిస్తున్నాడని, యచ్చాపి సర్వభూతానాం బీజం తదహమర్జున, ఆ సర్వలోక మహేశ్వరుడు సనాతనుడు అజోపి మనందరిలో బీజరూపంగా ఉన్నాడని భగవద్గీతలో చెప్పడం జరిగింది. అంటే మనందరిలో, మానవులందరిలో పరమాత్మ ఉన్నాడు. ఆ పరమాత్మను మనం చక్కగా దర్శించాలి అంటే కొంత సాధన చేయమని కూడా కృష్ణ పరమాత్మ చెప్పాడు. మనలో ఉండే గుణాలు తమో గుణము, రజోగుణము, సత్వగుణము. తమో గుణము పిరికితనం, భయం, సోమర్తనం, బద్ధకం, నిద్రమత్తు, ఆవులింతలు, అనుమానం, అపార్థంతో ఉండి అజ్ఞానాన్నే కలిగిస్తాయి.
అదేవిధంగా రజోగుణం రాగాత్మకం విద్ధి అన్నారు. అంటే అహంకారాన్ని కలిగిస్తుంది, మమతానురాగాలు పెంచుతుంది. అంతేకాకుండా కోపము, ఉద్రేకము, మొండిపట్టు, మూర్ఖత్వము, అసూయ, ద్వేషము, కుట్ర, పగ మొదలగు రజోగుణ లక్షణాలతో ఉంటుంది. మరి సత్వగుణం ధైర్య సాహసాలతో ఉంటుంది. ప్రేమ, అనురాగం, ఆప్యాయత, దయా, జాలి, కరుణ, మమత, అనురాగం అన్నీ విశిష్ట లక్షణాలతో ఉంటుంది. అయితే పరమాత్ముడు ఈ గుణాలకు అతీతంగా ఎదగమన్నాడు. అంటే మానావమానయోస్తుల్య తుల్యో మిత్రారిపక్షయో సర్వారంభ పరిత్యాగి గుణాతీతశ్చ ఉచ్యతే అన్నారు. ద్వంద్వాలకు అతీతంగా, గుణాలకు అతీతంగా వాసనలు కరిగించుకొని మానవుడు ఆత్మవంతంగా ఉండాలి. గుణాతీతుడంటే ఆత్మవంతుడని. మరి ఈ ఆత్మ అనేది ఎంతటి శక్తివంతమైందో కూడా కృష్ణ పరమాత్మ చెప్పారు. నైనం చిందంతి శస్త్రాణి నైనం దహతి పావక నచైనం క్లేదయంత్యాపో న శోషయతి మారుత. ఈ పంచభూతాల వాటికున్న శక్తులు ఆత్మను ఏమీ చేయజాలవు. ఎందుకంటే ఇది పరమాత్ముని అంశ. సర్వలోక మహేశ్వరుడు, సర్వజ్ఞుడు, సర్వశక్తిమంతుడు, సర్వాధారుడు, అమిత వీర్య పరాక్రము కలవాడు. మరి అటువంటి అంశం మనలో పెరుగుతుంది అంటే మనం ఎంత శక్తివంతంగా ఉండాలి. అదే భారతీయులకు వరం. భారత అంటేనే భా అంటే దీప్తి, వెలుగు, జ్యోతి, జ్ఞానం అని అర్థం. రథ అంటే వాటి కోసం తపించేవాడు. జ్ఞానం అంటే ఆత్మజ్ఞానమే. జ్ఞానానాం జ్ఞానముత్తమం అన్నారు స్వామి. ఆత్మజ్ఞానమే శ్రేష్టమైనది. అటువంటి ఆత్మజ్ఞానం కోసం పరితపించేవాడే భారత. మరి భారతీయులు ఆధ్యాత్మికంగా ఎలా ఉండాలి అనేది కూడా పరమాత్మ చక్కగా చెప్పడం జరిగింది. సమం పశ్యన్ హి సర్వత్రా సమవస్థితమీశ్వరం నహినాస్త్యాత్మాత్మనాత్మానం తతో యాతి పరాంగతి. అంటే పరమాత్ముడు ఈ పంచభూతాలను సృష్టించి అందరికీ సమంగా పంచిచ్చాడు, అందరికీ సమానంగా ఇచ్చాడు, అందరిలో సమానంగా నివసిస్తున్నాడు. మరి ఆయన అంశ అయిన మనం ఏ వ్యక్తిని చూసినా పరమాత్మగా భావించాలి, పరమాత్మ అంశగా భావించాలి. మనలో ఉన్న ఆత్మే ఎదుటివాళ్ళలో ఉందని, నాలో ఉందని, నీలో ఉందని, మనందరిలో అదే ఉందని భావించడమే శ్రేయస్కరం. ఇదే ఆత్మజ్ఞానం అంటే. మరి అలా లేనినాడు నీలో ఆ అనంతమైన ఆత్మశక్తి, ఆత్మజ్ఞానం, ఆత్మ వివేకం నశిస్తుందని నహినస్త్యాత్మనాత్మానాం. అలా సమంగా చూసేవాడు పరమాత్మ అంశాయి, పరమాత్మ తత్వాన్ని మనలో పెంచుకున్నవాడై ఆ పరమాత్మలాగానే సమదృష్టి కలిగి ఉన్నవాడు తనలో ఆత్మను, ఆత్మశక్తిని నశింపచేసుకోడు, ఆత్మను హత్య చేయడు, ఆత్మ విలువను, శక్తిని తగ్గించుకోడు. అలా ఉన్నవాడే తతో యాతి పరాంగతిం, పరమగతిని పొందుతాడు. కాబట్టి మిత్రులారా, భారతీయులారా, మనలో ఉన్న ఆత్మను గుర్తించి ఇది పరమాత్మ అంశే అని, పరమాత్మ ఏ విధంగా అయితే పంచభూతాలను, సూర్యచంద్రులను, నక్షత్రాలను అందరికీ, మానవులందరికీ సమానంగా ఇచ్చాడో, మనలో కూడా అటువంటి సమత్వ భావన నెలకొన్నట్లయితే మన ఆత్మను మనమే చక్కగా ఉద్ధరించుకున్న వాళ్ళం అవుతాం. అదే ఆత్మోద్ధరణ. మనం పరమగతిని చేరడానికి ఈ ఆత్మోద్ధరణ చక్కగా ఉపయోగపడుతుంది. భారతీయులు వసుధైక కుటుంబంగా ఒకే ఆత్మతత్వంతో వెలుగొందుతూ, వర్ధిల్లుతూ, సౌభాగ్యంగా సూపర్ పవర్గా ఎదగటానికి ఎంతో అవకాశం ఉందని ఈ శ్లోకము భగవద్గీత అందరికీ బోధిస్తుంది.
ఓం తత్సత్. సహనావతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై. ఓం తత్సత్. నమో నమః.